ఎన్నో విటమిన్స్, మినరల్స్, ఫైబర్ రిచ్గా ఉండే బ్రోకలీ ఫ్రైని ఈజీగా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపించేస్తానండి. ఇందులో వేసే మనం ఒక్క సింపుల్ మసాలా వల్ల ఈ బ్రోకలీ ఫ్రై ఎంతో టేస్టీగా అయితే మారిపోతుంది. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసేసుకొని ఉల్లిపాయలు కూడా వేసి కరివేపాకు, పచ్చిమిర్చి మంచిగా అయితే ఫ్రై చేయండి. ఈలోగా అయితే ఒక మిక్సీ పౌడర్ అయితే రెడీ చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక త్రీ స్పూన్స్ పుట్నాలు వేసుకొని వన్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, కొంచెం నువ్వులు, ఎండు కొబ్బరి కూడా వన్ స్పూన్ అయితే యాడ్ చేయండి. ఎండు కొబ్బరి లేకపోతే ఒక మూడు నాలుగు జీడిపప్పు అయితే వేసేసి మెత్తగా ఫైన్గా అయితే పౌడర్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఈలోగా అయితే మనకి ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోతూ ఉంటాయి కదా, ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసేయండి. అలాగే నేను ఒక వేడి నీళ్ళలో బ్రోకలీ అయితే ఉడికించి పెట్టానన్నమాట. అంటే హాట్ వాటర్లో వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచి ఆ వాటర్ అన్ని స్టెయిన్ చేసేసాను. ఆ బ్రోకలీని అయితే ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. బ్రోకలీ అయితే మనకి చాలా ఫాస్ట్గా అయితే కుక్ అవుతుంది. ఇందులో అయితే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ని ప్రివెంట్ చేసే మంచి పవర్ అయితే ఉంటుంది కాబట్టి బ్రోకలీని వీక్లీ టూ టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి. ఇది పిల్లలకి కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే బ్రోకలీ చక్కగా అయితే కుక్ అయిపోయింది. ఇందులో ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ కారం, అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అదైతే ఒక త్రీ స్పూన్స్ వేసి అంతా బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇలా అయితే ఒకసారి కుక్ చేసి ఇవ్వండి.
ఫస్ట్ టైం బ్రోకలీ చేసినా సరే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇంతకుముందు అనుకునేదాన్ని, వామ్మో బ్రోకలీ ఇలా ఉంది, ఓ స్మెల్ ఏమన్నా వస్తుందేమో అని. అస్సలు రాదండి, బ్రోకలీ చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్ కన్నా టేస్టీగా ఉంది. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చక్కగా ఏ పప్పు చేసినప్పుడు చారులోకి ఇలా ఫ్రై చేసుకుని నంచుకొని తినేయచ్చు. ఉత్తిగా సలాడ్గా కూడా తినేయచ్చు.